ఇడ్లీలోకి శనగపిండి చట్నీ అంటారు, బొంబాయి చట్నీ కూడా అంటారు. తయారు చేస్తున్నాను. దోశల్లోకి కూడా బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నిటిలోకి బాగానే ఉంటుంది, టిఫిన్లు అన్నిటిలోకి. ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి ఒక స్పూను. ఆవాలు చిటపటలాడాక జీలకర్ర, రెండు స్పూన్లు శనగపప్పు, మినపప్పు మూడు స్పూన్లు వేసాను. కొంచెం వేగినాక పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. దీంట్లో వెండి మిరపకాయలు గుండె కింద కొట్టేస్తా. మీకు ఎండు మిరపకాయలు వేసుకోవాలంటే వేసుకోండి, నేను గుండె వేస్తాను, టేస్ట్ బాగుంటుంది. దీనికి టేస్ట్ అంతా ఈ పేస్టే. అల్లం, జీలకర్ర మెత్తగా కొట్టేసాను. ఇలా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది బొంబాయి చట్నీ. ఉప్పు రుచికి సరిపడినంత, నేను పింక్ సాల్ట్ వాడుతున్నాను. పసుపు, అల్లం జీలకర్ర పేస్టు కొంచెం పచ్చివాసన పోయింది. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నాను. ఇది ఒక నిమ్మకాయ సైజు చింతపండు రసం. చింతపండు పులుసు మరుగుతున్నప్పుడు కొంచెం పంచదార, ఎక్కువ కాదు, రెండు చిటికెళ్ళు. చింతపండు పచ్చివాసన పోయినట్టుంటే అప్పుడు శనగపిండి మూడు పెద్ద స్పూన్లు వేసి కలిపాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి. దాన్ని నెమ్మదిగా వేసుకోవాలి, ఉండలు కట్టకుండా. నేను ఇంగు బొంబాయి చట్నీ రెడీ. కొత్తిమీర జల్లాను పైన garnish.
Media, Five times onions ఉన్నాయి వీడియోలో.
నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
Which lets you soften the photo and expand the background to make it very